చేపలు ఇవ్వండి చూసారా, పెద్ద చేప అనమాట ఇది, బాగా పెద్ద చేప. ఒకరికి ఎక్కువైపోద్దని ఇద్దరికి. ఇదిగోండి చూసారా ఎంత ఉందో, కట్ట గడ్డి చేప అంటారు ఇది. వాటాలు తీసాం, ఇద్దరం వాటాలు తీసాం అనమాట. చూసారా ముక్కలు ఎంత పెద్దగా ఉన్నాయో, బాగా పెద్దదనమాట. గడ్డి చేప అంటారు ఇది. ఇవ్వండి పులుసు పెడతాను. శుభ్రం కడిగేసుకొని వీటితోటి ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఒక రెండు ముక్కలు ఫ్రై చేసి చూపిస్తాను. ఇంకా బెండకాయ వేసి పులుసు పెడతాను అనమాట. ఉల్లిపాయని, టమాటా, వెల్లుల్లిపాయ, జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ చేద్దాం. ఇవి పేస్ట్ చేసుకోవచ్చు. బెండకాయలు కట్ చేసుకొని డైరెక్ట్ పులుసు అనమాట, కలగలుపు పులుసు పెడతాను, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి చీరికలు కోద్దాం, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇక్కడికి మిక్సీ పట్టుకుందాం. ఇవి శుభ్రంగా ఉప్పేసి కడిగేసుకోవాలి, చాలా బాగుంటుంది చేప. శుభ్రం క్లీన్ చేసేద్దాం. శుభ్రం క్లీన్ చేసి ఇచ్చారు. ఒక రెండు సార్లు మూడు సార్లు కడిగేసుకుంటే పులుసు కూడా శుభ్రం తీస్తారు చూసారా, పెద్ద పెద్ద పులుసు మళ్ళీ శుభ్రం కడిగేసుకోవాలి. శుభ్రం కడిగేద్దాం. చిన్నది పెడితే పెద్దది కాకుండా ఇలా ఇలా శుభ్రంగా మనం సింక్ అన్నది ఈ తీయించేసాను, సింకులు తీయించేసాను. శుభ్రం క్లీన్ చేసుకోవాలన్నమాట. అది తోక కూడా ఎక్కడైనా ఇంకా పులుసు చిన్న చిన్నవి ఉంటే తీసుకొని శుభ్రంగా, గడ్డి చేప అంటారు ఇది, శుభ్రం క్లీన్ చేసుకుందాం. ఒక రెండు సార్లు కడిగేద్దాం చక్కగా. అదండి, ఇంకా స్టవ్ వెలిగించలేదు. ఇవ్వండి టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయలు పేస్ట్ కలిపేసుకున్నప్పుడు పొయ్యి మీద పెడదాం. బెండకాయలు, ఆయిల్ కూడా ఇప్పుడు వేసేసుకోవాలి తగినంత. చేపల కూరలు కొంచెం ఉండాలి కదా.
పసుపు, కారం, కొత్త కారం ఆడించాను, వీడియో పెడతాను. తగినంత తగినంత సాల్ట్. ఇప్పుడు చింతపండు పులుసు అనమాట. మీకు ఎంత కావాలో అంత పులుపు పులుసుకి కలిపేసుకోవాలి. ఇప్పుడు చక్కగా కలిపేసుకొని స్టవ్ వెలిగించేసుకొని పెట్టేసుకోవటం. బాగా కలుపుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు కదా, చాలా బాగుంటుంది అన్నమాట పులుసు. బాగా కలిపేసుకొని చక్కగా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా పేస్ట్ చేసాం కదా, ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ వెలిగించేస్తాను. స్టవ్ వెలిగించాను, మూత పెట్టుకుందాం. చక్కటి కలగల పులుపు పులుసు అనమాట. గడ్డి చేప అంటారు ఇది. చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఎలా ఒకసారి ట్రై చేయండి. చక్కగా దగ్గరికి ఏం చేసారో పులుసు. కొంచెం కొత్తిమీర, ఉప్పు చూసేద్దాం. చాలా బాగుంది, సరిపోయింది. చూసారా ఇలా నూనె తేలింది పైకి, పులుసు మరిగిపోయింది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆఫ్ చేసుకోవచ్చు.